హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our hello properties. Friends, మీకోసం అయితే మన నెల్లూరు సిటీలోని మంచి vedayapalem ప్రైమ్ లొకేషన్ లో అండి ఒక పెద్ద హౌస్ అయితే ఇండివిజువల్ హౌస్ సేల్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ హౌస్ అమ్మడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఈ హౌస్ సేల్ చేసి వాళ్ళ కూతురు యుఎస్ లో ఉంది. అక్కడికి ఏంటంటే వాళ్ళకు అక్కడికి మొత్తం ఫ్యామిలీ ఆడ షిఫ్ట్ అయిపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఈ ప్రాపర్టీ అయితే సేల్స్ కి పెట్టారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ కి దగ్గరగా వస్తుంది. ఈ సైట్ వచ్చేసి టోటల్ గా 37 అంకణాలండి సైట్ ఇది వచ్చేసి. ఇంకా కట్టుబడి వచ్చేసి మీకు దగ్గర దగ్గర మీకు కింద వచ్చి 20 అంకణాలు, గ్రౌండ్ ఫ్లోర్ 20 అంకణాలు కట్టుబడి చేస్తున్నారు. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ 16 అంకణాలు కట్టుబడి అయితే చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి 3 BHK అండి. మీకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇది మనకు 15 ఇయర్స్ అయితే అవుతుంది. కానీ అప్పుడు కన్స్ట్రక్షన్ కాబట్టి మనకు చెక్కు చెదరలేదు. మనకు చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు మనకు ఇల్లు అయితే 100% పక్కా వాస్తుతో ఉందండి. దీనికి సంబంధించి రోడ్ కూడా మనకు వచ్చేసి 30 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఏరియా కూడా చాలా బాగుంటదండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ తో వస్తుందండి. ఫ్రెండ్స్, మనకి ఒక 2-3 కార్లు పెట్టుకునేంత పార్కింగ్ కూడా ఉంది. మీకు హౌస్ అయితే లోపలగా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చెప్తాను. మీకు హౌస్ మొత్తం కూడా చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ గేట్ అండి. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ గేట్ అండి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఓపెన్ ప్లేస్ వదులుకున్నారండి. ఇక్కడ చెట్లు కానీ ఏమైనా బైక్స్ కానీ అట్లా పెట్టుకునే దానికండి. చూడండి, ఈ పక్క వచ్చేసి మనకి బాత్రూమ్ కూడా ఉంది, గెస్ట్ బాత్రూమ్. అది ప్రజెంట్ వీళ్ళైతే యూజ్ చేయట్లేదు. ఇంటి చుట్టూ మీకు 100% పక్కా వాస్తుతో స్పేస్ వదిలి ఇల్లు అయితే కట్టుకున్నారు. చాలా చక్కగా అయితే కట్టుకున్నారు. మనకి ఈశాన్యం పక్క బోర్ వేసారండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా పార్కింగ్ అండి. ఒక 2 కార్స్ 3 కార్స్ దాకా పడతాయి మీకు. చూడండి, మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు ఇల్లు. బిల్డింగ్ మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా ఉంది. ఈ హౌస్ కి ఏంటంటే మనకి అంటే సౌత్ సైడ్ కూడా మనకి 20 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. చూడండి, ఈ 20 ఫీట్ సిమెంట్ రోడ్ కూడా మనకి అవైలబుల్ లో ఉంది. అట్లాగే మనకి వచ్చేసి ఇది నార్త్ కాబట్టి సౌత్ సైడ్ కూడా మనకి ఏంటంటే డోర్ అయితే పెట్టారు వాస్తుకి అని చెప్పేసి మనకు ఒక 3 అడుగుల దారి కూడా వదిలారండి. ఇంకా ఇల్లు అయితే మీకు లోపల చూపిస్తాను, వచ్చేయండి నాతో పాటు. ఫ్రెండ్స్, హౌస్ మొత్తం కూడా మీకు కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ వాడారండి. ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది స్మాల్ బెడ్రూమ్ అండి. ఇది జస్ట్ వీళ్ళు ఏంటంటే ఆఫీస్ రూమ్ గా వాడుతున్నారు, బెడ్రూమ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక సింగిల్ మంచం అయితే పడుతుంది మీకు. అలాగే ఇదేంటంటే మనకి మెయిన్ డోర్ అండి. ఇదంతా స్టీల్ గేట్స్ తో మనకి నీట్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి.
ఇవి కూడా.
బాగుంది. చెప్పు చెప్పు. కానీ ఇది
ఈ మెష్ కూడా వేస్తున్నారండి. ఈ దోమలకి అట్లా దోమలు రాకుండా మెష్ కూడా చేస్తున్నారు. అన్ని డోర్స్ కి, కిటికీలకి, అన్నిటికీ ఉంది ఇదే మెష్ డోర్.
మొత్తం
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు టోటల్ టేక్ తో చేశారండి.
పైన కింద టేక్ డిమాండ్ గురించి.
ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ డోర్ అండి. దీనికి కూడా ఏంటంటే మనకి మెష్ డోర్ ఉంది, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా మనకి కబోర్డ్ అండి. ఇది హాల్ అండి. ఇది స్పేసెస్ గా ఉంది హాల్ కూడా మనకు.
పటిష్టంగా మేము దగ్గర.
చూడండి, మనకు ఒక్క చిన్న మనకి క్రాక్స్ కూడా లేవు. పెయింటింగ్ కూడా చాలా క్లాసికల్ పెయింట్స్ ఏదో వాడున్నారు. ఈ హాల్లో నుంచి ఏంటంటే మనకు ఇది డైనింగ్ కొంచెం ఏంటంటే ఒక పార్టిషన్ చేశారండి. ఏమన్నా మనకి సర్వీస్ రూమ్ లాగా. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, చాలా పెద్దదిగా ఉంది బెడ్రూమ్ అయితే. అట్లాగే మనకు వుడ్ వర్క్ కూడా ఉంది. ఇది మొత్తం కూడా టేక్ తో ప్రొవైడ్ చేశారంట. అట్లాగే కబోర్డ్స్ కూడా, ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ అయితే ఉన్నాయి మనకు. బెడ్రూమ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. అట్లాగే దీనికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా అవైలబుల్ లో ఉంది. పర్లేదు, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఏంటంటే కొంచెం స్పేసెస్ గానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను
ఆయనకి అడుగుతున్నట.
ఫ్రెండ్స్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కి వచ్చేసి ఫస్ట్ ఆల్ మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి. దీనికి బాత్రూమ్ అయితే కామన్ బాత్రూమ్ బయట పెట్టున్నారండి, అటాచ్డ్ పెట్టకుండా. దీనికి కూడా స్మాల్ సైజ్ లో మీకు కబోర్డ్స్ అయితే చేస్తున్నారు. ఈ బెడ్రూమ్ కూడా మరి అంత చిన్నదేం కాదు, మీడియం సైజ్ లోనే ఉంది, బాగుంది. వెంటిలేషన్ కోసం కిటికీస్ కూడా పెట్టున్నారండి.
కొద్దిగా ఉన్నతనం.
ఈ బెడ్రూమ్ కి వచ్చేసి బాత్రూమ్ అయితే బెడ్రూమ్ ఆనుకుని ఇచ్చారండి. కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారు మనకి.
ఎక్కడ పోలీసులు
ఈ బెడ్రూమ్ కూడా మనకి ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్ గానే ఉంది మీకు.
ఓ అట్లా మేము బయటకు పోలేదు కానీ మాకు తెలియదు.
ఇందాక ఆటో వచ్చేటప్పుడు కూడా.
ఇంకా ఈ హాల్లో నుంచి పార్టీషన్ చేసి మనకి డైనింగ్ ఇచ్చారండి. ఇక్కడ డైనింగ్ కూడా ఏంటంటే మీడియం సైజ్ లో బాగానే ఉంది. డైనింగ్ సంబంధించి కబోర్డ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ అంతా కూడాను. అది కూడా వర్క్ పూర్తిగా చేస్తున్నారు. అట్లాగే మనకి కిటికీ విండో కూడా ఉందండి ఈ డైనింగ్ లో నుంచి. నెక్స్ట్ పూజ గది చూడండి, మీకు ఈ డైనింగ్ లోనే పూజ గది ఇచ్చున్నారు చూడండి. పూజ గది కూడా మనకి ఏంటంటే చాలా పెద్దదిగా ఉంది పూజ గది కూడా. అట్లాగే మీకు కిచెన్ చూపిస్తాను, వచ్చేయండి. ఇదంతా కూడా మన కిచెన్ అండి. కిచెన్ కూడా ఏంటంటే మీడియం సైజ్ లో ఉంది మనకు, బాగా స్పేసెస్ గానే ఉంది చూడండి. టోటల్ ర్యాక్స్ చేస్తున్నారు మనకు, వుడ్ వర్క్ ఉంది టోటల్ గా, కబోర్డ్స్.
కింద కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయండి. కింద కూడా కబోర్డ్స్ ఉన్నాయి మనకు. అట్లాగే చూడండి, ఇక్కడ కూడా ఆఖరికి మనకి ఏంటంటే ఈ పక్క డోర్ పెట్టారు కదా, ఇందాక చూపించాను మీకు బయట నుంచి. ఇక్కడ కూడా మనకి మెష్ పెట్టున్నారు, అంటే దోమలు గీమలు అటు రాకుండా. అట్లా గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ప్రతి డోర్ కి కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్. ఫ్రెండ్స్, కింద వరకు అయితే చూసారు కదా, ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి మన కింద చూసింది వచ్చేసి. పైన వచ్చేసి మీకు 2 BHK అండి. 2 BHK కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, వీళ్ళు ప్రజెంట్ ఓనర్సే ఉన్నారు. ఒకవేళ మీరు ఈ హౌస్ కి రెంట్ ఇచ్చినా మీకు ఈజీగా ఏంటంటే కింద ఒక 15,000 ఇస్తారండి. ఆ పైన వచ్చేసి మీకు 7,000 లాగా ఇస్తారు. ఇది ఏంటంటే పైన ఏంటంటే కొంచెం ఈ హౌస్ బ్యాక్ సైడ్ జరిపి కట్టారండి, కొంచెం స్పేసెస్ గా ఉంది ఇదంతా కూడా. చూడండి, ఈ పక్క కూడా మనకి ఏంటంటే ఈస్ట్ సైడ్ కూడా ఏంటంటే వాస్తుకు అని చెప్పేసి స్పేస్ వదులున్నారు. అట్లాగే డోర్ కూడా ఉందండి ఈస్ట్ సైడ్. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఇది కూడా ఏంటంటే మనకు చాలా స్పేసియస్ గా ఉంది హాల్ కూడా చూడండి. ఈ హాల్ లో నుంచి వచ్చేసి మనకి ఆపోజిట్ లో 2 బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అయితే పెద్దగా పెద్దగా అయితే లేవు, ఒక సుమారుగా ఒక మీడియం సైజ్ అయితే ఉన్నారు. మీకు కబోర్డ్స్ అయితే ఉన్నాయి కానీ వుడ్ వర్క్ కూడా ఈ పైన వుడ్ వర్క్ ఎక్కడా కూడా లేదండి. కానీ విండోస్ అయితే ఇచ్చున్నారు వెలుతురు కోసం. అట్లాగే మీకు ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను. మీకు ఈ హాల్లో కూడా చూడండి 2 కిటికీస్ అయితే, ఒక 3 కిటికీస్ అవైలబుల్ లో ఉన్నాయి. ఈ బెడ్రూమ్ కూడా చూడండి స్మాల్ సైజ్ లో ఉంది. దానికి సంబంధించి రెండింటికి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ అయితే అవైలబుల్ లో ఉందండి. కిటికీ ఉంది. అట్లాగే మీకు ఏంటంటే కబోర్డ్స్ అయితే ఉన్నాయి. వుడ్ వర్క్ మీరు చేయించుకోవాలి, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఏంటంటే చేయించుకోవాలి. ఇంకా దీనికి సంబంధించి కిచెన్ కూడా ఉందండి. ఇది కిచెన్ స్మాల్ సైజ్ లో ఉంది, పర్లేదు బాగానే ఉందండి. మనకి విండోస్ కూడా వెలుతురు కూడా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపించేశాను. ఫ్రెండ్స్, హౌస్ మొత్తం చూసారు కదా, ఇల్లు అయితే చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఒకసారి మీకు వీడియోలో కన్నా డైరెక్ట్ గా మీరు ఏరియా గానీ హౌస్ గానీ విజిట్ చేయండి, మీకు ఇంకా బాగా నచ్చుతుంది. ఇది మెయిన్ రోడ్ కూడా మనకి చాలా దగ్గరలో వస్తుందండి. మంచి మంచి బిల్డింగ్స్ మధ్యలో ప్రైమ్ లొకేషన్. ఈ సరౌండింగ్స్ లో మీకు మీ చిల్డ్రన్స్ కి స్కూల్స్ గానీ, కాలేజెస్ గానీ, హాస్పిటల్స్ గానీ, సూపర్ మార్కెట్స్ గానీ అన్నిటికీ దగ్గరైన మంచి ఏరియా అండి ఇది మనకు. ఫ్రెండ్స్, అట్లాగే మీకు వచ్చేసి మనకి ఏం లేదండి, వీళ్ళు అమ్మేదానికి కారణం ఏంటంటే మీకు ముందే చెప్పాను, వీళ్ళు అమెరికాకి అయితే వెళ్ళిపోతున్నారు. దానికని చెప్పేసి హౌస్ డిస్పాచ్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటారండి. దానివల్ల ఒక్కటే మీకు ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. ఇటువంటి ప్రాపర్టీస్ అయితే మా దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే వేరే వాళ్ళకి షేర్ చేయండి. మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు నేను తీసుకొస్తా ఉంటాను.